వంద సార్లు మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
తీసుకొని వెనకాల రాసుకో.
గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్ అది సర్వేలో ఉడక గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళింది. మీరు ఎందుకు పట్టించుకుంటలేరు వంద సార్లు అడిగాను మీ దగ్గరకు వచ్చి. ఆడ పునాదులు వస్తున్నప్పుడు ఇది వచ్చి నా మీద ఇరవై మంది అటాక్ చేశారు. ఆయన ఆయన ఏం భయపడి ఎన్ని పోలేదు. ఇవాళ ఐదు ఫ్లోర్ల బిల్డింగ్కు పర్మిషన్ ఎట్లకెళ్ళి
మేమే ఇలా హెచ్ఎండి నుంచి వచ్చినది
హెచ్ఎండి ఎక్కడ ఉంది సార్? హెచ్ఎండి దానికి ఎందుకు ఇస్తుంది సార్?
అవునండి. మేము మొన్న మీరు ఇచ్చిన అన్ని కంప్లైంట్లు మొత్తం చూపించాము.
హెచ్ఎండి పర్మిషన్ ఇవ్వలేదు సార్.
ఇచ్చినా కాదు, అవన్నీ ఆరు నెలలు
మీరు మీరు మళ్ళీ నేను ఇప్పుడు పర్మిషన్ పేపర్ నా తను తీసుకొచ్చిస్తా. హెచ్ఎండి వాళ్ళు ఇవ్వలేదు. మీరు ఇచ్చే మున్సిపల్ పర్మిషన్ ఉంది. ఆ బిల్డింగ్లకు ఏ విధంగా ఇచ్చారు దాంట్లో పర్మిషన్? అరవై రెండు సర్వే నెంబర్ల సర్వేలో పోయింది. పోయిన ల్యాండ్ మీరు కట్టకండి, కట్టియొద్దు సార్ అని చెప్పాం. మన ఒకటి సర్వే నెంబర్ ఇచ్చింది కంప్లైంట్ నేనే. అది ఇవాళ కూలగొట్టరు. అలా నేను ఇచ్చినాడే పర్మిషన్ లేకుంటే ఇలా కూలగొట్టి ఉండలేకపోతున్నాయి. ఇవాళ మామూలు జనాలు ఎవరు ఇబ్బంది పడకపోతుండ్రు. మీరు చేసిన తప్పిదాలకి ఇవాళ అందరూ రోడ్ల మీద పడిపోతున్నారు. మొన్న డెబ్బై నాలుగు సర్వే నెంబర్ల
ఇవన్నీ పాత ఇష్యూస్ అండి. మేము మొన్న చూసాం. మీరు ఆ చెప్పిన ఇది మెట్లు కట్టి మెట్లు కట్టింది కూడా వాడు ఆల్రెడీ ఇల్లు కట్టేసుకుంటూ ఆడనే ఉన్నాం కదా.
అవును సార్, నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, మీరు ఎందుకు కాపలేదు అంటున్నా. నేను అదే చెప్తున్నా. ఇక ఇల్లు కడితే వదిలేస్తారా ఎట్లా?
ఇప్పుడు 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 అండర్ కన్స్ట్రక్షన్ ఉంటే ఏదైనా పని ఆపుతాము, ఏదన్నా
మేము అండర్ కన్స్ట్రక్షన్ నుంచి చెప్తున్నాం సార్, మీరు ఎందుకు పట్టి ఇలా అయిపోయిందని చెప్తున్నారు. అప్పటి నుంచి చెప్తున్నా. ఈ స్టేజ్ ఇది ఎప్పటి నుంచి ఇచ్చినా మీకు స్టార్టింగ్ నుంచి ఇచ్చాను. ఆ స్టార్టింగ్ నుంచి ఇవాళ ఐదు ఫ్లోర్లైన బిల్డింగ్ కాడిపోయి నేను ఏం చేయాలంటే ఎట్లయితుంది? గవర్నమెంట్ ల్యాండ్ అది. ఆడ ఎట్లా ఎట్లా కూలగొట్టారు, ఇది కూడా అట్లా కూలగొట్టండి. ఇంకోటి seventy four survey number sixty టూలో వేసి సెవెంటీ ఫోర్ అని కంపౌండ్ వాళ్ళు పెట్టారు. దాంట్లో కొన్ని ప్లాట్లు వేసారు. మొన్న కోర్టులో నడుస్తుంది, ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. దాంట్లో పద్నాలుగు ప్లాట్లు సేల్ అయినాయి. ఎట్లా సేల్ అయినాయి? ఆ కంపౌండ్ వాళ్ళు ఎందుకు కూలగొడతలేరు?
దాన్ని కంప్లైంట్ దాన్ని కంప్లైంట్
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఇస్తాను నేను, అన్ని ప్రతిదీ ఉంది.
ఒక పని చేయండి. మీరు వన్ వన్ తర్వాత
ఇగో ఈ దానికి దీంట్లో అన్నీ ఉన్నాయి. మీకు సంబంధించిన ఆ సిక్స్టీ టూ సర్వే నెంబర్ ఎక్కడెక్కడ కబ్జా గురైంది, ఎట్లెట్లయింది మొత్తం ఉన్నాయి.
వాళ్ళు మీరు ఒకసారి సైట్ చూపించండి. వన్ తర్వాత
మీరు రాండి సార్, సైట్ హద్దులు కూడా చూపిస్తా. అరవై ఎకరాల కానీ యాభై ఎకరాలు హెచ్ఎండి మిగతా పది ఎకరాల అను అను చూపిస్తా. మీరు తీసుకోండి అని చెప్తున్నాను. దొంగల మూట మొత్తం కలిసి మొత్తం దున్నుకుంటూ పోతుంటే ఇంకా చూసుకుంటూ వస్తున్నాము, కంప్లైంట్ ఇచ్చుకుంటూ వస్తున్నాము, అనుకున్న దెబ్బలు తింటున్నాము.
ఈ కాపీ ఉన్నాయా మీ దగ్గర?
మాకు మాకు ఓనరు పెట్టుకోండి సార్, మీకు పెట్టుకోండి.
ఎక్స్ట్రా కాపీ ఉన్నాయా?
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇచ్చిన సార్, మీరు మళ్ళీ నేను ఇది కట్టి పూర్తి చేయలేమని చెప్పొద్దు.
మీరు మీరు వన్ తర్వాత మీరు రండి, దాని తర్వాత
నేను దీని మీద మీరు ఇచ్చే సమాధానం మీద కోర్టుకు వెళ్తాను. అదే అంటారు. మీరు ఏం చేస్తారు? అదానికి నోటీస్ ఇచ్చినామన్నారు. ఆ బిల్డింగ్ నోటీస్ ఇచ్చినారు. నోటీస్ నాకు తిరిగి అంటే ఏమి ఇచ్చినా చూస్తే ఇప్పుడు కాపీ చూపించలేదు. మేము కూడా అడగను సార్, కాలనీలో నా తోటోడు సార్, నా కాన్ మా కాలనీ మెంబర్ అయినా ఆయన మీద కొట్లాడద్దు. నేను ఆయన కూడా కొట్లాడి మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాను. మీరు ఏం పట్టించుకున్నారు? పైసలు ఇవ్వగానే తిరిగి ఇంటికి వచ్చారు అంతే బస్.
ఇప్పటి కాదండి అది.
ఏమి
ఇది చెప్పే ఇష్యూస్ ఇంతకుముందు.
ఎప్పుడు జరిగిందో వాడు ఆల్రెడీ వాడు ఇంట్లో ఉంటున్నాడు అలా.
మీరు వచ్చినాక సార్ నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చిన నేను.
ఇది నారపల్లికి వస్తుందా మేడిపల్లి?
నమస్తే పోరా.
అల్లీ పాష సార్ మీరు వచ్చిన తర్వాత నాలుగు సార్ మీ దగ్గర కూర్చొని సార్ ఇట్లా అయిందంటే నేను పంపిస్తా పోయి చేపిస్తాను.
నారపల్లి మేడిపల్లి.
వచ్చిర్రు, టేప్ తీసుకొని వచ్చారు, కొలుసుకుని నాలుగు ఫీట్లు రోడ్లో జరిగిందని మీరు చెప్పిన విషయమే అది. మాకు నాలుగు ఫీట్లు జరిగింది మాకు తెలియదు కదా. జరిగింది, దీనికి కూలగొట్టిస్తాం ఖచ్చితంగా అని చెప్పారు. దానికి మళ్ళీ చూస్తలేరు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ లేదు. నడిచేది స్విచ్ ఆఫ్ చేసేస్తుంది ఫోన్. ఖచ్చితంగా పట్టించుకోండి సార్. ఇవాళ మీకోసం వెయిట్ చేస్తున్నాను ఖాళీగా.
అది కూడా సంపూర్ణ రోడ్డు
సంపూర్ణ రోడ్, ఆ హోటల్ ఒకటి, ఆ రోడ్డు రావడం కూడా చాలా ఇబ్బంది.
లోకల్లో ఒకటి రోడ్డు మీద షెడ్ వేసారు. అది
సాయంత్రం మీరు ఒక్క రెండు నిమిషాల నిలబడి తెలుసుకోవచ్చు సార్.
అరవై ఫీట్ల రోడ్. అది
మేము చెప్పడం కన్నా ప్రత్యక్షంగా వాళ్ళందరూ తెలుసు, మీ ఒక్కరికే తెలియకపోవచ్చు, మీ వాళ్ళందరికీ తెలుసు.
వచ్చే పోయే బస్సులలో గుద్దుకుంటారు, యాక్సిడెంట్ అయితే ఆడ ఇబ్బంది పడుతుంది, పోనీకే రాదు.
ఇప్పటికీ ఏడు సార్లు ఇరవై ఇరవై వేల రూపాయలకి ఏడు సార్లు తెచ్చుకున్నాను నేను. విత్ డబ్బు ఎక్కడ కూర్చొని తీసుకురు, ఏడ తీసుకురు కూడా చెప్తాను.
మీ మేము కంప్లైంట్ ఇస్తున్నాం, మీరు డబ్బులు తీసుకుంటారు. అట్లా ఉండాలి. రోడ్డు మీద షెడ్ వేస్తారండి, పోలీసులతో వేస్తారు.
మళ్ళీ ఉల్టా వాళ్ళ ముందర ఫోన్ స్పీకర్ స్పీకర్ ఆన్ చేసి, అన్న ప్రభాకర్ ఇది కూలగొట్టమని చెప్పినావు కదన్నా, మరి కూలగొట్ట, అరే కూలగొట్టవా అని అంటే వాళ్ళ ముందర స్పీకర్ పెట్టి మాట్లాడుతుంది. వాళ్ళ ఇంటి కాడికి వచ్చి నా తను గొడవ, మేమే నీ కడుపు కొట్టినామా, మా కడుపు ఎందుకు కొడుతున్నామా, మేము పబ్లిక్ కోసం చేస్తున్నాం, పైసల కోసం చేస్తలేను.
పబ్లిక్ అది రోడ్, అది అరవై ఫీట్ల రోడ్, అది ఆ ఇల్లే లాస్ట్, ఇవతల షెడ్ కాదు సరే. ఒక రెండు మూడు ఫీట్లు కాదు, పదిహేను ఫీట్లు ముందుకు వస్తే అయిపోతుందా?
ఏ మీరు ఈ ప్రజావేదిక ఒక్కటన్నా అయిందా సార్? మీరు ఒక్క పని చేసినా చెప్పండి, మేము గర్వంగా చెప్పుకుంటాం, ఏ మా సార్ వాళ్ళు ఈ పని చేస్తున్నారు భయపెట్టాను.
పదిహేను ఫీట్లు, ఒక ఫీట్ రెండు ఫీట్లు అంటే ఓకే, పదిహేను ఫీట్లు ముందుకు వచ్చింది అరవై ఫీట్ల రోడ్లల్లో.
ఇదంతా టైం వేస్ట్ పని. నేను డ్యూటీ నుంచి ఉరికి రావాలి, ఇవి చూసుకోవాలి. మేము బతకాలంటే పని చేసుకోవాలి. ఇలాంటి కబ్జాలు చేయడం కాదు, ఎన్నో కొట్టుకొని తినేది కాదు. మేము పని చేసుకోవాలి, ఇరవై ముప్పై వేలు జీతం చేసుకోవాలి, ఈ అన్యాయాల మీద పోరాడాలి. వీళ్ళు కూర్చోవాలి, వందల కోట్లు
కానీ రోజు గొడవ అవుతుంది సార్ ఆడ.
ప్రతిరోజు గొడవ,
సంపాదించాలి, అది కాదు.
ప్రతిరోజు బండి తీసుకొని పోతే గొడవ అవుతుంది, పోనీ పోనీయరు.
ఎవడెవడు వస్తారు, వీళ్ళు బండి అడ్డం పెడతారు, మేము రానికి ఇబ్బంది
ఇంకోటి
నాలుగు వందల మంది
అవుతుంది.
ఆడ నార్త్ ఈస్ట్ కార్నర్ మీద పర్టికులర్గా పోయి చూపించినప్పుడు కమిషనర్ సార్ వేరే ఉండే, దీని రూమ్ ఎందుకు కట్టిరు కూలగొట్టారని కంప్లీట్ చేస్తే ఆ రూమ్ దగ్గరికే పోతలేదు.
రోడ్డు ఫోన్ చేయరు దగ్గర.
ఎవరిది ప్లాట్, ఎవరు కట్టిన రూము, రూమ్ నెంబర్ ఎట్లా ఇచ్చారు? కబ్జాలకు మీరే ప్రోత్సహిస్తున్నారు, మీరే వచ్చి మళ్ళీ ఇంకా మాకు చెప్తున్నారు. మేము ఆ కంప్లైంట్ ఇస్తే పలానోడు కంప్లైంట్ ఇచ్చి వాడిని ఏమైనా చూసుకోపోయి. North east sixty seven sixty nine survey నెంబర్లు వస్తుంది. ఇది బాలెట్ అమ్మిన అంటారు, బాలెట్ ఏమో అమ్మిలేదు. అక్రమ కట్టడాలు మీరు ఆపకపోతే మా పిల్లలతో నాకు కదా, మేము ఇప్పుడు ఆపకపోతే మీరు రాండి సార్, అన్నీ చూపిస్తాను, నేను మొత్తం చూపిస్తాను.
ఫస్ట్ సంపూర్ణ రోడ్డు కానీ షెడ్ కానీ.
మీరు రాండి, నేను చూపిస్తాను. వస్తాను.